హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. పేదలకు గుడ్ న్యూస్. ఆధార్ కార్డుని అర్హతగా చేసుకొని కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త అయితే చెప్పింది. pm కిసాన్ ఇరవై ఒకటవ విడత దీపావళికి ముందే pm కిసాన్ ఇరవై ఒకటవ విడత రైతులకు మాత్రం రెండు వేల రూపాయలు పడవండి. సో ఎందుకు పడవు అనే వివరాలు గవర్నమెంట్ రిలీజ్ అయితే చేసింది. pm కిసాన్ ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్ డేట్ అనేది విడుదల చేసిందండి. సో ఆ రైతులకు మాత్రం రెండు వేల రూపాయలు పడవు అని చెప్పేసి pm కిసాన్ రైతులకు బిగ్ అప్డేట్. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు సంబంధించి ఆదుకోవటానికి ప్రధాని మోడీ గారు ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో అయితే స్టార్ట్ చేశారు. సో ఈ పథకం ద్వారా కేంద్రం నుంచి డివిడి ద్వారా ఏటా రైతులకు ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారండి. సో సాధారణంగా ఒక నాలుగు నెలలకు ఒకసారి అయితే ఈ యొక్క రెండు వేల రూపాయలు అయితే జమ చేస్తారు. ఇరవై విడత ఆగస్టులో జమ చేస్తారండి. సో ఇప్పుడు ఇరవై ఒకటవ విడత విడుదల కోసం ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పటికే నాలుగు రాష్ట్రాల ప్రజలకైతే ఇరవై ఒకటవ విడతకు సంబంధించి డబ్బులు అనేది క్రెడిట్ అయ్యాయండి. సో దేశవ్యాప్తంగా రైతులకు pm కిసాన్ విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? pm కిసాన్ విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎదురు చూస్తున్న సమయంలో జమ్మూ కాశ్మీర్ ఇతర రాష్ట్రాల రైతులకు ఈ నిరీక్షణ ముగిసింది అనే చెప్పుకోవచ్చు. సో అక్టోబర్ ఏడవ తేదీన ఇరవై ఒకటవ విడతకు సంబంధించి వారికి ముందుగానే డబ్బులు అనేది ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మందికి రైతుల ఖాతాలోకి నేరుగా నూట డెబ్బై కోట్లకు పైగా డబ్బులైతే వారి ఖాతాలోకి జమ అయ్యాయన్నమాట. సో pm కిసాన్ ఇరవై ఒకటవ విడతకు సంబంధించి రిలీజ్ ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై మూడు విడత డబ్బులు నవంబర్ పదహైదవ తారీఖున రిలీజ్ అయ్యే అన్న అయ్యాయన్నమాట. సో రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం పద్దెనిమిదవ విడత డబ్బులు అక్టోబర్ ఐదవ తారీఖున రిలీజ్ అయితే అయ్యాయి. గత ఏడాదిలో చూసుకున్నట్లయితే ఇరవై ఒకటవ విడత ఈ నెల అయితే రిలీజ్ అయ్యి ఉండాలి. అయితే ఇప్పటి వరకు కూడా పంజాబ్, హిమాచల్ హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ ఇతరితర రాష్ట్రాల రైతులకు మాత్రం రెండు వేల రూపాయల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో దీపావళికి ముందే గుడ్ న్యూస్, pm కిసాన్ ఇరవై ఒకటవ విడతకుపై కేంద్రం అధికారిక తేదీ అయితే ఇంకా అయితే ప్రకటించలేదు. దీపావళికి ముందే రైతుల ఖాతాలోకి జమ కావచ్చు అని అయితే చెప్తున్నారు. అయితే ఈ విడత వచ్చే వారం పడే అవకాశం అయితే ఉందని చెప్పారు. సో pm కిసాన్ డబ్బులు వీరికి పడవు. ఎవరెవరికి పడవు అని చూస్తే ఎవరికైతే ఈకేవైసీ ఎంపీసీఐ లింక్ ఇంకా పూర్తి చేసుకోలేదో సో వారికైతే రెండు వేల రూపాయలు పడవు అనేసి చెప్పడం జరిగింది.